సుద్దాల హనుమంతు అక్కడనే ఉన్నారు. అట్లా కాదు నాయన, గుత్పతో ఇట్లా ఇట్లా ఊరికి వస్తా ఉంటే ఆ సౌండ్ను పసిగట్టినటువంటి సుద్దాల హనుమంతు ఏమని చేసినంటే, ఏయ్ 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 ఏయ్, దరువు మీద దరువెయ్యి, వెయ్యి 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 వెయ్యి, దరువు మీద దరువెయ్యి, దరువు మీద దరువెయ్యి, దెబ్బ మీద దెబ్బెయ్యి, వెయ్యి మీద దరువెయ్యి, దెబ్బ మీద దెబ్బెయ్యి, వెయ్యి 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 వెయ్యి, దెబ్బకు దెబ్బ వెయ్యి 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 వెయ్యి, దెబ్బకు దెబ్బ వెయ్యి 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 వెయ్యి, దెబ్బకు దెబ్బ వెయ్యి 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 వెయ్యి, దెబ్బకు దెబ్బ వెయ్యి వెయ్యి. ఎక్కడి సైనికులు అక్కడనే ఉండండి, ఎక్కడి సైనికులు అక్కడనే ఉండండి, రజాకార్లు తరుమనిక గుత్పలందుకోండి, రజాకార్ల తరుమనిక గుత్పలందుకోండి, ఎయ్ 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 ఎయ్, దెబ్బకు దెబ్బ వెయ్యి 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 వెయ్యి, దెబ్బకు దెబ్బ వెయ్యి వెయ్యి అంటూ ఆ జనాన్ని చైతన్యం చేసినటువంటి సుద్దాల హనుమంతు సోదరులారా. ఆ విధంగా ఆయన పాట పాడుతా ఉంటే వందలాది మంది సమీకరించుకున్నారు, మళ్ళీ వందలాది మంది గుమిగూడిండ్రు. అదే సందర్భంలో నిజాం ప్రభుత్వం మీద, అదే విధంగా నిజాం ప్రభుత్వమైనటువంటి ప్రధాన భూమిక పోసినటువంటి కాశ్మీర్ రాజు సైన్యాన్ని తరిమినటువంటి గొప్పైన పాటల పూదోట సుద్దాల హనుమంతుడు. తందానా దేవనందనా తరిగితగుం తరిత. ఆ విధంగా ఆయన అనేక పాటల సందర్భంలో ఆనాడు పరిస్థితులకు అనుగుణంగా ఒక పల్లెటూరులో జీవన విధానాన్ని గుర్తుపెట్టుకొని పల్లెటూరు పిల్లగాడు దొరల దగ్గర, భూస్వాముల దగ్గర, పెత్తందారుల దగ్గర జీతం ఉన్న తర్వాత ఆ పిల్లగాని కష్టాలను కళ్ళకు కట్టినటువంటి రాసినటువంటి ఒక అద్భుతమైన పాటలు. పల్లెటూరి పిల్లగాడ పసులగాసే మొనగాడ పాలు మరిచి ఎన్నాళ్ళయ్యిందో. ఓ పాల బుగ్గల జీతగాడ కొలిమి కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. పల్లెటూరి పిల్లగాడ పసులగాసే మొనగాడ పాలు మరిచి ఎన్నాళ్ళయ్యిందో. ఓ బుగ్గల జీతగాడ కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. చాలి చాలని సింపులంగి సగము కాలి చల్లగాలి, చాలి చాలని సింపులంగి సగము కాలి చల్లగాలి, గొనెసింపు కొప్పెర పెట్టావా. ఓ పాల బుగ్గల జీతగాడ దానికి సిల్లులెన్నో లెక్క పెట్టావా. పల్లెటూరి పిల్లగాడ పసులగాసే మొనగాడ పాలు మరిచి ఎన్నాళ్ళయ్యిందో. ఓ పాల బుగ్గల జీతగాడ కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో. తాటి జగ్గల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు, తాటి జగ్గల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు, బాటతోనే పని లేదయనా. ఓ పాలబుగ్గల జీతగాడ చేతి కర్రే తోడైపోయిందా. ఓం పల్లెటూరి పిల్లగాడ పసులగాసే మొనగాడ పాలు మరిచి ఎన్నాళ్ళయిందో. ఓ పాలబుగ్గల జీతగాడ కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో అంటూ ఈ సమాజాన్ని మేల్కొనేటువంటి అద్భుతమైన పాట రాసినటువంటి సుద్దాల హనుమంతు ఒక గొప్పైనటువంటి తెలంగాణ కవి, తెలంగాణ ప్రజల కవి, తెలంగాణ గుండె చప్పుడు సుద్దాల హనుమంతు గారు సోదరులారా. అందుకోసం ఈ సాహిత్యాన్ని భవిష్యత్తు తీసుకుపోవడం మనం కూడా సభల సమావేశాల్లో భాగంగానే ఇది సాధ్యమని తెలియజేసుకుంటూ మనందరం కూడా ఆ మహనీయుల అడుగుజాడలు నడుస్తామని తెలియజేసుకుంటూ జోహార్ సుద్దాల హనుమంతుకు, జోహార్ సుద్దాల హనుమంతుకు, కొనసాగిద్దాం మహానాడు విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్.